హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. వచ్చేసానండి, మళ్ళీ వచ్చేసాను. ఇదిగో నెట్ జడ, మేమందరం మా ఫ్రెండ్స్ మేమందరం నెట్ జడ వేసుకున్నాం కదా, అది ఎలా చేశాను ఏంటి అనేది మీకు చూపిద్దామని వచ్చాను. నేను డీటెయిల్గా చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇది ఇంకోసారి ఎప్పుడైనా చేసినప్పుడు డీటెయిల్గా చూపిస్తాను. ఇది ఫంక్షన్ టైంలో తొందరగా పనులు అవ్వాలని హడావుడి హడావుడిగా చేసుకుంటూ ఉన్నాం అనమాట. అందుకని చెప్పి ఈ వీడియోలు చేసుకుంటూ నిదానంగా తీయాలంటే మాకు టైం కుదరలేదు, టైం లేట్ అయిపోతుంది. అక్కడికి night one o'clock, two o'clock, three o'clock కూడా అయ్యేది ఒక్కొక్క రోజు. ఒక నాలుగు రోజుల ముందు నుంచి మా ప్రిపరేషన్స్ అన్నీ మొదలు పెట్టేసాము. చూడ చూసారా, ఫస్ట్ ఇలా రెడీ చేసుకున్నాను. ఇది ఎలా చేశాను అనేది ఇంకా డీటెయిల్గా ఇంకా నెక్స్ట్ ఇంకో ఇంకా ముందు ముందు చూపిస్తానులేండి. ఇప్పుడు ఇది కూడా మీకు క్లియర్గా కొంతవరకు అర్థమైపోతుంది. చూడండి, పూలు రివర్స్లో పెట్టేసుకున్నాను. అంతకుముందు నేను జడ చేశాను కదా, అంతకుముందు లాస్ట్ అంటే ఐదో నెలలో మా అమ్మాయి శ్రీమంతం అప్పుడు నెట్ జడ ఒకటి చేశాను కదా, అది కొంచెం డిఫరెంట్. అది అన్నీ ఒకే వేలో వస్తాయి, ఒకే లైన్లో వస్తాయి. ఇది ఒక పువ్వు ఇంకో పువ్వు ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని మొత్తం లైన్లు అంటే ఎన్నెన్ని లైన్లు ఎన్ని పెట్టాను అనేది డీటెయిల్గా చూపించడానికి అవ్వలేదండి. మాకు ఫంక్షన్ టైము బాగా హడావుడి హడావుడి అయిపోయింది, అందుకని నిదానంగా వీడియో తీయాలంటే అవ్వలేదు. ఇంకా ముందు తొందరగా పని అవ్వాలి అనుకొని గబగబ చేసాము. మధ్య మధ్యలో ఒక చిన్న చిన్న వీడియోలు తీసుకుంటున్నాము. చూసారా, ఇలాగా మొత్తం లైన్లు రెడీ చేసుకొని దీన్ని ఇలా మధ్యలో తిప్పుకుంటూ ఒకదానికొకటి అడ్జస్ట్ చేసుకుంటూ ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ అయిపోతుంది. చూసారా, రెడీ అయిపోయింది. దీనికి దారాలు ఊడిపోకుండా చివరిలో ముళ్ళేసుకోవాలి. ఇది కొంచెం పెద్దదైందండి నాకు ముందు కొంచెం, అంటే నేను వీటి కోసం బన్నుల కోసం అప్పుడు ఇంకా తేలేదనమాట. బన్నులు బన్నుల కోసం ట్రై చేస్తూ ఉన్నాను. అందుకని పెద్దదే దొరుకుతుంది మనకి పాతకాలంలో డోములాగా అలా వచ్చాయి, అలాంటి బన్నుల కోసం వెతికాను, అవి దొరకలేదు. ఇప్పుడు వచ్చే బన్నులు వేరేగా ఆ డోనట్ షేప్లో అలా ఉంటాయి, అవి నాకు ఐడియా లేదన్నమాట. ముందు బన్నులు చూసుకోవాల్సింది, ముందు ఇది రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత బన్నుల కోసం చూస్తే నాకు కావాల్సినవి దొరకలేదు, చిన్న చిన్నవి దొరికినాయి. ఆ చిన్నది నాకు అందుకే ఇది వేసుకునేసరికి ఇదంతా ఎక్కువ లోపలికి కవర్ అయిపోయి పూలు ఎక్కువైపోయినాయి. ఆ మా ఫ్రెండ్స్కి ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి పెద్ద సైజు మా చెల్లెలు చేత తెప్పించానమాట. అదే నాకు కూడా ముందు దొరుకుంటే బాగుండేది, కొంచెం ఇంకా బాగా కనిపించేది. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, నీట్గా వచ్చింది కదా, చాలా బాగుంది కదా. ఇదేనండి కష్టపడి చేసాము. మా ఫ్రెండ్స్ ఐదుగురు కోసం చేసాము, మేము ఐదుగురం కలిపి వేసుకుందామని, కానీ ఒక్కళ్ళు రాలేదు, మొత్తానికి నలుగురు వేసుకున్నాం అనమాట. వాళ్ళకు కూడా నేను హడావుడి హడావుడిగా వేయాల్సి వచ్చింది. మా అమ్మాయిని రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి, వచ్చిన గెస్ట్లు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. మనం రెడీ అవ్వకముందే గెస్ట్లు వచ్చి వెయిట్ చేస్తూ ఉంటే బాగోదు కదా, కానీ అక్కడికి లేట్ అయిపోయిందండి. అంతే హడావుడి హడావుడిగా పరిగెత్తుకుపోయామన్నమాట, అలా అయిపోయింది. అందుకే వీడియోలు మొత్తం క్లియర్గా, అదే వేరే వాళ్ళ ఫంక్షన్ అనుకోండి, మనం మనకు అదే వీడియోలో ఒక్కటే పని కదా, వాళ్ళు తీసుకోగలుగుతాం. మన ఇంట్లో అంటే మనం రెడీ అవ్వాలి, ఇవన్నీ చేసుకోవాలి, గెస్ట్లను రిసీవ్ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకుంటే వీడియోలు తీసుకోవాలంటే కొంచెం కష్టమే, నాకు అర్థమైపోయింది.
కానీ ఏం చేస్తాం, వీలైనంత వరకు కొంచెం షార్ట్గా అయినా మీకు చూపిస్తాను. ఎప్పుడైనా వీలున్నప్పుడు ఇంకా డీటెయిల్గా మొత్తం ఎలా చేశాను అనేది స్టెప్ బై స్టెప్ ఈసారి ఇంకొకసారి చూపిస్తాను. ఇప్పుడు మాత్రం మేము వేసుకున్నది ఎలా వేసుకున్నాం, ఎలా చేశాను అనేది చూపిస్తున్నాను అనమాట. బాగుందా? ఎలా ఉందండి? నచ్చిందా మీకు కూడా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా కొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.